జూను 6th నుంచి సిపి గారి ఆదేశానుసారము traffic police, law and order మరియు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ జాయింట్ ఆపరేషన్, అంటే జాయింట్ చెకింగ్, వెహికల్ చెకింగ్ నడుస్తుంది. దానిలో భాగంగానే ఈరోజు కూడా ఈ అర్సపల్లి చౌరస్తాలో నేను, సౌత్ రూరల్ సిఐ గారు మరియు వాళ్ళ సిబ్బంది, మా ట్రాఫిక్ సిబ్బంది అందరం కలిసి, మరి ఆర్టీఓ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ఈ డ్రైవ్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఏంటంటే without number plate, tampering number, తర్వాత irregular number, minor driving, mobile driving, wrong side driving ఉన్న వెహికల్ను పట్టుకొని మేము ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం జరుగుతున్నది. ఈ వెహికల్ సీజ్ చేసి ముఖ్యంగా NIZAMABAD నగర ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మీరు హెల్మెట్ పెట్టుకోవాలని మేము కోరుతూ ఉన్నాము. ఇప్పుడు మేము ముందుగా అందరికీ జిల్లా వ్యాప్తంగా మొత్తము హెల్మెట్ మీద అవేర్నెస్ చేస్తున్నాము. అవేర్నెస్ కొంత ఒక వన్ వీక్ వరకు అవేర్నెస్ చేస్తాము ప్రతి చోట, ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో. మా లా అండ్ ఆర్డర్ సిబ్బంది, మొత్తం సిబ్బంది అందరు కలిసి, ట్రాఫిక్ సిబ్బంది అందరు కలిసి తదుపరి హెల్మెట్ పెట్టుకున్న కూడా వాహనాలు సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి NIZAMABAD నగర ప్రజలు మరియు జిల్లా ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మీరు ట్రాఫిక్ రూల్స్ నిబంధనలు పాటించి మీ వాహనాన్ని సురక్షితంగా నడిపి మీరు సురక్షిత ప్రదేశం చేరుకోవాలని కోరుతున్నాము.